ఎప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం సార్ రావా. సో చూసుకోవచ్చు, ఇదంతా బెలూం కేవ్స్ యొక్క స్టార్టింగ్ ప్లేస్. ఇక్కడైతే మొత్తం 5 అయితే ఉంటాయి. ఏదంటే ఒకటి పాతాళ గంగా, సింహద్వారం, సెకండ్ పాతాళ గంగా. పేర్లు సరిగ్గా గుర్తులేవు. మొత్తం 5 అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదైతే మనం లోపలికి వెళ్తున్నాం కాబట్టి లోపల గాలి అనేది సరిగ్గా పడదు కాబట్టి మనకి, సో పైనుంచి అనేది కిందకి గాలి ప్రొవైడ్ చేశారు అనమాట వీళ్ళు. సో చూసుకోవచ్చు, ఎంత సౌండ్ అయితే వస్తుంది, చాలా చాలా సౌండ్ తో ఇది వస్తుంది. గాలి మాత్రం హైలైట్. సో నెక్స్ట్ వచ్చేసి ఊడల మర్రి మండపం అంట ఏదో. వెళ్దాం లోపల పోయే కొద్దీ ఎంత కనబడుతూనే ఉన్నాయి మొత్తం ఈ మధ్య అంతా. సో చూద్దాం, ఏదో పాతాళ గంగి దారంటారు. సో ఇది వచ్చేసి పాతాళ గంగి దారంట, చూద్దాం అది. టూరిస్ట్ అయితే చాలా మంది వస్తున్నారు. 10 నిమిషాల్లో క్లోజ్ చేస్తారంటప్ప. క్లోజ్ చేసిన అవసరం లేదు, మనం పైకి పోయి బోర్డు చూడొచ్చు. సో చూసుకోవచ్చు ఇదంతా ఎలా ఉందో. అసలు ఎట్లా ఉందో నాకే అర్థం కాదు ఫ్రెండ్స్. ఇది లోపలికి వెళ్తున్నాం, లోపలికి ఎవరు లేరు. మనకి డబ్బులు పెట్టి వచ్చినాం కాబట్టి తప్పదు, ఇంకా చూసాల్సిందే. లేకుంటే డబ్బులు బొక్క అవుతుంది.
ఎవరో ఓ అన్నారు. అమ్మ ఏందిరా స్వామి ఎత్తుంది నేను అక్క. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం బెలూం గుహలోని పాతాళగంగ లోపలికి ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి అక్కడ చూసుకోవచ్చు మీరు, అక్కడ శివలింగం అయితే ఉందన్నమాట. ఇక్కడ సొంతంగా అదంతగా ఏర్పడిన శివలింగం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మన కోటిలింగాలని ఇలా ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి దీంట్లో స్పెషల్ ఏంటంటే పైనుంచి వాటర్ని కిందకు వస్తుంది అనమాట. సో ఇలా చూసుకుంటే అలా లోపలికి వెళ్ళడానికి ఏదో గుహ మాదిరి లోపల సంథింగ్ సంథింగ్ ఏదో ఉంది. ఇక్కడ కింద చూసుకుంటే వాటర్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. అక్కడ కింద వాటర్ అనేది ఉందన్నమాట. లోపల చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. సో దానికి మనం టచ్ చేయకూడదు. అక్కడ చూసుకోవచ్చు, అక్కడ మనకి కావాల్సినటువంటి ఆక్సిజన్ కావాలి కాబట్టి ఆ పైపులో నుంచి గాలి అయితే బయటకు వస్తుంది అనమాట. సో అంతా మనకు కావాల్సిన లైటింగ్ వెళ్తురు. So this is the overall the Patala అనమాట. సో ఇది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోటి లింగాల దగ్గర అయితే వెళ్తున్నాం. ఇదంతా చూసుకోవచ్చు. అసలు ఇదంతా ఎవరు మనుషులు అయితే చేసినది అసలు కాదు, మొత్తం సహజసిద్ధంగా ఏర్పడినది ఇదంతా. సో చూసుకోవచ్చు. సో వెళ్దాం కోటి లింగాల దగ్గర చూడడానికి వెళ్తున్నాం. So let's go. ముందరైతే టూరిస్టులు అయితే ఉన్నారు చాలామంది, చూసుకోవచ్చు. అంతే అలా ఉన్నారు. అక్కడక్కడ మధ్య మధ్యలో లైట్లు అనేవి బాగా పెట్టినారు గైస్. అంత లైట్లు, ఈ లైట్స్ లేకోకుంటే అసలు ఏం కనపడదు. లైట్స్ కానీ పోయిందనుకో వాళ్ళు ఇంక అంతే.
ఏంది వీడియో రికార్డింగ్ చేస్తాను.
చూసుకోవచ్చు ఇక్కడంతా. ఇది ఏంది అదంతా అంతే ఇట్లా ఏర్పడినది అనమాట. సో ఇంకా ముందర లొకేషన్ అంతా బాగుంది. సో లోపలికి వెళ్దాం. Let's go boys. So చూసుకోవచ్చు ఇంత పైన చూపిస్తున్న మాట కదా దీనిలో. సో ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోటిలింగాలు అన్నమాట. సో చూసుకోవచ్చు లొకేషన్ ఎలాగుందో. ఇది వచ్చేసి మన గాలిగాడు. ఇక్కడ చూసుకోవచ్చు కోటిలింగాలు అయిపోయినాయి. ఇంకా టూరిస్టులు అంతా వెళ్ళిపోతున్నారు, టైం ఉంది కాబట్టి. సో ఇక్కడ చూసుకోవచ్చు అంతా అసలు ఎలా రేపండి నాకే అర్థం కాకుండా అమ్మ. చూసుకోవచ్చు. ఇంకా ముందరైతే గాలి సౌండ్ అయితే వస్తుంది, ఎందుకంటే తెలుసు కదా గాలి సౌండ్ ఎంత ఇంపార్టెంట్ మనకి. మరి చూస్తుంటే నాకే భయం అవుతుంది, ఏందిరా సౌండ్ ఇదని. ఫ్రెండ్స్ ఒక్కసారి మాత్రం కరెంటు పోవాలా అంతే. ఇంకా మీరు చూసుకోవచ్చు ఇదంతా చెప్పా ఇప్పుడు గాలి బొక్క అని. సో అది వచ్చేసి గాలి అన్నమాట. సో పోదాం. అమ్మ ఇది చూడు, ఇది చూడు ఒకసారి. లోపల పోవచ్చా? లోపలికి పోవచ్చా?
సార్ చూసుకోండి మీరే. అమ్మ అసలు అయినా అసలు ఏమైనా పాములు ఉంటాయి, ఏముంటాయి, ఏం తెలియదు. చూసుకోవచ్చు ఎంత ఉందో, మొత్తం అంతా చీకటి ఉంది. టూరిస్ట్ ప్లేస్ అన్న, టూరిస్ట్ ప్లేస్ అని అమ్మ ఎంత భయంకరంగా ఉంది సార్ ఇది. సో ఇది వచ్చేసి మీకు తెలియదు కదా, అనంతపూర్ డిస్ట్రిక్ట్ తాడిపత్రి నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది బెలూం కేవ్స్ అని. సో ఇక్కడ చూడడానికి అయితే చాలా ఉన్నాయి, బట్ మనకేం తెలియదు. ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చూడాలి తప్పదు.
Became Maya Mandiram. This is the Maya Mandiram of Belum Caves.
ఇదే చాలా thrilling place, Thrilling thrilling. So friends, ఇది వచ్చేసి బెలూం గుహల యొక్క స్టార్టింగ్ ప్లేస్ అన్నమాట. ఇది లక్షలాది సంవత్సరాల క్రితం ఎత్తి స్థాపించబడినది. సో ఇప్పుడైతే మనం అంతా చూసాము లోపలికి వెళ్ళి ఒక 5-6 ప్లేసెస్ అనేది చూసాను అనమాట. సో ఇప్పుడైతే మనం పైకి బయటికి అయితే వెళ్తున్నాం అవుటింగ్కి. సో ఇంకా టైం అయితే చాలా అయిపోయింది. ఇది టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 5:30 వరకు అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు.
లవ్వెలిఫెంట్లా వస్తాడు రెమో, ముద్దు దంతాలతో గుమ్ముతాడు రెమో, అప్పడం గుండెలు భద్రం రెమో, ర్యాంపోక్ రెమో, నిద్రను తరిమే డ్రాగన్ రెమో, పువ్వులు పేర్చేటి స్వర్గం రెమో, రంబల హార్ట్స్ లో రింగ్ టోన్ రెమో, రెయిన్బో రెమో.
Yeah.